హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే ఫ్రైడే రోజు నేను పాలు తెచ్చాను కదా, ఆ రోజు ఓపిక లేక అదే బాబుకు బాగలేదని చెప్పాను కదా, ఇంకా వాడిని చూసుకోవటంలోనే నా పని అయిపోయింది అనమాట. ఇంకా అందువల్ల ఏంటంటే కొంచెం పాలు కాగబెట్టేసి మిగిలిన పాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కూడా డౌట్గా పెట్టాను అనమాట. పాలు ఉంటాయో విరిగిపోతాయో అన్నట్టుగా పెట్టాను. కానీ మార్నింగ్ లేచి కాగబెట్టేటప్పుడు బాగానే ఉన్నాయండి. నేను ఒకటే అనుకున్న పాలు కానీ ఇరిగిపోతే పన్నీర్ చేసుకుందాంలే అనుకున్నాను. కానీ దేవుడి దేవుళ్ళు బాగానే ఉన్నాయి అనమాట. ఇంకా పిల్లలకైతే లేచిన తర్వాత లేచిన వెంటనే పాలు అయితే కాగబెట్టిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే గంటతో పోసుకుంటున్నాను, ఎందుకంటే ఆ పెద్ద దాంట్లో ఉన్నాయి కదా, దాన్ని తీసి మళ్ళీ పోసేటప్పుడు కష్టమైపోతుంది కదా. అందువల్ల అంటే ఇంకా ఇలా గంటతో అయితే పోసేసుకొని ఇంకా పిల్లలిద్దరికైతే ఫస్ట్ బూస్ట్ పాలు అయితే ఇచ్చేస్తున్నాను. పాపం చిన్నోడు ఏంటంటే చాలా డల్ అయిపోయాడండి ఫీవర్ వల్ల. వాడికి ఏంటంటే ఇప్పుడు వైరల్ ఫీవర్స్ ఉన్నాయి కదా, వన్ నాట్ వన్ మాత్రమే రికార్డ్ అవుతుంది అనమాట. కానీ ఒళ్ళు మాత్రం భలే వేడిగా ఉంటుందండి. వన్ నాట్ వన్కి ఎక్కువ పోవట్లేదు. ఇంకా తర్వాత మా కొలీగ్ ఫోన్ చేసి తను కూడా అదే చెప్పింది, వన్ నాట్ వన్ ఉంటున్నాయేమో వైరల్ ఫీవర్స్, దానికి డల్ అయిపోతున్నారు పిల్లలు, ఇంకా జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నారు. కానీ నేనైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళలేదండి. ఎందుకంటే నేను యాక్చువల్గా చెప్పా కదా, నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి ఇంకా ఒక ఫైవ్ డేస్ దాకా అయితే చూస్తారండి. ఫైవ్ డేస్ తర్వాత కానీ ఫీవర్ కానీ తగ్గపోతే ఇంకా అప్పుడు నేను హాస్పిటల్కి బ్లడ్ టెస్ట్లకి వాటికి తీసుకెళ్తాను. అంటే ప్రజెంట్ సీజనల్లో ఏమున్నాయో ఫీవర్స్, ఇంకా అలాగా అప్పుడు నేను తీసుకెళ్ళి బ్లడ్ టెస్ట్లు చేపిస్తానండి. ఇంకా ఫైవ్ డేస్ దాకా అయితే నేను బయటికి వెళ్ళడం అంటే వాడికి ఎంత ఫీవర్ అయినా ఉండనివ్వండి, ఇంకా ఇంట్లో నేనే అన్నీ చూసుకుంటానన్నమాట. అంటే ఇంకా పిల్లలకి ఏంటంటే ఇంకా వాళ్ళకి హై ఫీవర్ వచ్చినా కానీ కంట్రోల్ చేసుకోవడము అంతా నేనే చూసుకుంటానండి ఇంట్లోనే. ఇప్పుడు మనం అంత హై ఫీవర్ అని హాస్పిటల్కి వెళ్ళినా కానీ వాళ్ళు కూడా అక్కడ ఏంటంటే కోల్డ్ స్పంజ్ చేయమని మనకే చెప్తారు కదండి. ఇంకా అదేదో నేనే ఇంకా ఇంట్లో చేసుకుంటానన్నమాట ఒక ఫైవ్ డేస్ దాకా. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇదిగో ఈ పాలల్లో మేగడైతే ఇది. కానీ నా కొడుకు ఏంటంటే ఇప్పటి ఇంకా అదే చిన్నాడికైతే ఇప్పటిదాకా ఇంత జ్వరం వచ్చింది లేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే ఫోర్ ఫోర్త్ ఇయర్ కావస్తుంది కదా. ఆ ఇంకా అంటే వచ్చింది కానీ ఒక టూ డేస్ అలా ఉండేసి తగ్గిపోయేదండి. పాపం ఇప్పుడే వాడికి ఫీవర్ అనేది తగ్గలేదు. నేను ఏమనుకుంటున్నానంటే ఆ ఫోర్త్ ఇయర్ వస్తుంది కదా, దాని ఎఫెక్ట్ ఏమన్నా ఉంటుందేమో, సందులు అలా అంటారు కదండి పెద్దవాళ్ళు అనేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ ఎఫెక్ట్ కొంచెం ఉంటుందండి. ఇంకా అందువల్ల ఏంటంటే అది ఉండొచ్చేమో అనుకుంటున్నాను. ఇంకా చెంగాలమ్మ గుడికి వెళ్ళి తాయితన్నా కట్టేద్దాంలే అనుకుంటున్నానండి. అంటే ఏంటంటే బాబు తింటున్నాడు కానీ మరీ అంత డల్గా, కానీ చాలా డల్ అయిపోయాడండి. ఇంతకు ముందు జ్వరం వచ్చినా కానీ అంత డల్ అయితే అయ్యేవాడు కాదు, కానీ ఇప్పుడైతే చాలా డల్ అయిపోయాడు అనమాట. ఇంకా అలాగా నేనైతే ఇంట్లోనే ఇంకా ఆ ఫీవర్ ఫైవ్ డేస్ కూడా తగ్గకపోతే ఇంకా అప్పుడు బ్లడ్ టెస్ట్లకి వెళ్తానమాట. అంతేగాని ఇంకా అప్పుడు దాకా అయితే నేను ఇంట్లోనే ఉంటానండి. ఇక్కడ ఏంటంటే కొత్తిమీర పుదీనా మోరుకి వెళ్ళామండి. పిల్లలకి మ్యారీగోల్డ్ బిస్కెట్ ఒకటే తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. వాళ్ళు ఇంకా కురుకురేలు లేస్ అవన్నీ అడుగుతుంటే ఇంకేం తీసుకో, అదొక్కటే తీసుకొని ఇంక వచ్చేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే ఎట్టో పిల్లలకి జ్వరాలు ఉన్నాయి కదా, అందువల్ల ఏంటంటే వాళ్ళ కోసమని రసం అయితే చేస్తున్నానండి. ఇంకా ఇదిగో చింతపండు కూడా నానబెట్టేసాను. ఇంకా టమాటాలు కూడా కొంచెం ఎక్కువైతే వేసేసి ఇంక వీటన్నిటిని ఇంకా ఇలా బాగా కలిపేసుకున్నానండి. ఈ గ్యాప్లో నేను ఏంటంటే ఆల్రెడీ పిల్లలు ఇద్దరు తాగేశారు కదా, మళ్ళీ నేను ఇంకొకసారి కాఫీ అయితే మధ్యలో తాగుతున్నాను అనమాట. కొంచెం నిద్ర లేదు కదా, అంటే బాబుకి కొంచెం నైట్ అవంతా గమనించుకుంటూ చేస్తూ ఉండేటప్పటికి మధ్య మధ్యలో నిద్ర లేస్తే ఇంకా నిద్ర అనేది సరిపోదు కదండి. ఇంకా దానివల్ల ఏంటంటే కొంచెం హెడేక్గా ఉంది. నేను ఏంటంటే మధ్య మధ్యలో లేచిన తర్వాత జ్వరంగా ఉందంటే మళ్ళీ సిరప్ పోసేసి, ఒళ్ళైతే చాలా వేడిగా ఉంటుందండి. దానివల్ల ఏంటంటే నేను వాడి కోల్డ్ స్పంజ్ అలా చేస్తానన్నమాట. మొహం అంతా వేడి నీళ్ళతోటి తుడచటము, ఆ తర్వాత బాడీ ఇంక పొట్ట దగ్గర, వెనక ఈపు దగ్గర, వీటన్నిటి దగ్గర ఏంటంటే తడిగుడ్డతోటి బాగా తుడుస్తానమాట. అలాగ చేస్తూ ఉంటానండి నేను. ఇంకా వాడికి సిరప్ పోసినా కానీ ఆ ఫీవర్ అనేది సిరప్ పోసినా కానీ హైలోకి వెళ్ళిపోతుందండి ఫీవర్ అనేది. అంటే ఒక హాఫ్ అన్ అవర్ దాకా మనం సిరప్ పోసిన హాఫ్ అన్ అవర్కి దాని రిజల్ట్ అనేది ఉంటుంది. కానీ సిరప్ పోసిన వెంటనే మనకి జ్వరం అయితే పిల్లలకి తగ్గదనమాట. ఇంకా హై డోస్ అయితే వేసుకోవాలి. హై డోస్ వేసుకుంటే పిల్లలకి మళ్ళీ దాని ఎఫెక్ట్ అనేది వేరుగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే కరెక్ట్ డోసే పోసుకొని వాళ్ళకైతే హై ఫీవర్లో మరీ హైకి వెళ్ళకుండా హాఫ్ అన్ అవర్ దాకా అయితే తుడుచుకోవాలన్నమాట. అంటే సిరప్ పోసిన తగ్గకపోతే కొంతమందికి ఏంటంటే నువ్వు ఎన్ని సిరప్లు ఎన్నైనా వాడండి, వాళ్ళకి ఏంటంటే ఫీవర్ అనేది తగ్గదండి. హై ఫీవర్లో వెళ్ళిపోతూనే ఉంటుందన్నమాట. ఇంకా అలాగా ఇంకా కాకపోతే నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి నేనేంటంటే అంత టెన్షన్ పడను. నేను కొంచెం నీట్గా చూసుకుంటానన్నమాట ఇంట్లో పిల్లలకి అలా. కానీ చాలా బయట వాళ్ళకి తెలియదు కదండి. ఇంకా వాళ్ళు ఏంటంటే టెన్షన్ పడిపోతారు. టెన్షన్ ఏం అవసరం లేదండి. మీరు ఏది ఏది ఏమైనా కానీ పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు ఫస్ట్ కోల్డ్ స్పంజ్ వాడటం నేర్చుకోండి. ఫైవ్ ఇయర్స్ దాకా పిల్లలకైతే అలాగ కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళండి. మీరు మధ్య మధ్యలో ఆ పిల్లలు మీరు కారులో కానీ ఆటోలో దేంట్లోనే హాస్పిటల్కి వెళ్ళే లోపు మీ చేతిలో అయితే ఒక తడిగుడ్డ, ఒక వాటర్ బాటిల్ అయితే పెట్టుకోండి, ఖచ్చితంగా పెట్టుకోండి. ఇంకా అలాగా మీరు ఆటోలో ఉన్నా కానీ బస్సు ఏ జర్నీ చేసినా కానీ వాళ్ళకైతే ఒళ్ళు మాత్రం వెళ్ళేదాకా తుడుస్తూనే ఉండండి. మీరు అలా కాకుండా వదిలేశారనుకో ఇంకా వాళ్ళకి హై ఫీవర్ వచ్చేసి ఇంకా హై అయిపోయి ఇంకా పిట్స్ లాగా వచ్చేస్తుంది అనమాట. అందువల్ల ఆ విషయంలో అయితే నెగ్లెక్ట్ అయితే అస్సలు చేయొద్దండి. ఎందుకంటే ఒక్క రవద పోయేదానికి ఓ అంటే ఇంత చేసుకోవద్దు. ఇంకా అలాగనమాట. పిల్లల విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంక ఇక్కడ మేమైతే రసము వడియా అది అప్పడాలు వేయించుకున్నాం అనమాట. మా పెద్ద బాబేమో ఇది సాటర్డే లాగా కదండి, పెద్ద బాబేమో ఎగ్ అడుగుతున్నాడు. ఎగ్ అయితే ఇప్పుడు లేదు నాన్న, మళ్ళీ చిన్నాడు అడుగుతాడని చెప్పేటప్పటికి ఇంకా ఆమె అయిపోయాడు. ఇక్కడ ఏమంటే గోబీ చేస్తున్నాను. ఇది తింటారో తినరో కూడా తెలియదు. ఫస్ట్ టైం అయితే చేస్తున్నానండి. అందువల్ల కొంచెం మాత్రమే చేస్తున్నాను నేను గోబీ. ఇప్పుడు ఏదో గోబీ అంటే కొంచెము క్యాబేజీ దాంట్లో ఏదో పిండి కలుపు అలా వస్తుంది కదా. ఒకప్పుడైతే ఇదే కదండి చేసేవాళ్ళు. ఇప్పుడు అంతా మారిపోయింది అనమాట. మైదా పిండి అవన్నీ వేసేటప్పటికి అది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదా, దాన్నే లైక్ చేస్తున్నారు. దీన్ని తినట్లేదు అనమాట పిల్లలు. హెల్దీ ఫుడ్ తినరులేండి వీళ్ళు. ఇంకా నేనైతే వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. నేనేంటంటే దీన్ని కూడా యూట్యూబ్లో చూసాను అనమాట. నాలుగైదు చూసి వాటిలో ఒకటి డిసైడ్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెం వేడి నీళ్ళు, ఒక ఉప్పు వేసాను. కొంతమంది పసుపు కూడా వేస్తున్నారు, నేనేమో ఉప్పు కూడా వేసాను. వాటర్ అయితే బాగా తెరలాయి అనమాట. ఇంకా దాంట్లో ఇదిగో ఇలాగా ఆపేసాను స్టవ్. అంటే కట్ చేసుకునే ఇంకా బాగా కాగిపోతూ ఉన్నాయి, మరి ఎక్కువైపోతాయి అని చెప్పని ఇంకా ఆపేసానంటే స్టవ్ అయితే. ఇదో వీటిని అయితే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అలా పెట్టేసుకొని ఇంకా వాటిని తీసి వేరే గిన్నెలు అయితే ఇలా వేసేసుకుంటున్నానండి. దీంట్లో ఏంటంటే నేను ఇంక అన్ని మసాలాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అంటే ఇప్పుడు ఏంటంటే కారం కూడా కొంచెం తగ్గించేస్తాను. మా చిన్నాడు కొంచెం జ్వరం ఉంది కదా, కొంచెం అలాగా కార కారంగా మసాలా ఉంటుంది కదా తింటాడులే అనేసి చేస్తున్నాను అనమాట. ఇంకా దీంట్లో అయితే గరం మసాలా, అలాగే కొంచెం అంత కారము, ఉప్పు, తర్వాత వచ్చి ధనియాల పొడి, లైట్గా కలరు, ఇంకా అలాగే అల్లం పేస్ట్ కూడా కొంచెం వేస్తానండి. ధనియాల పొడి కూడా వేస్తాను అనమాట. ఇంకా వాటన్నిటిని మైదా పిండి, కార్న్ఫ్లోర్ వేసాను. మైదా పిండి వేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ మైదా పిండి చాలా మంది యూజ్ చేస్తారండి దీనికి. అందువల్ల నేను కూడా మైదా పిండి కొంచెం మైదా పిండి మూడు స్పూన్లు వేసుకుంటే ఒక స్పూన్ వచ్చి కార్న్ఫ్లోర్ వేసుకోవాలి అని చెప్పారు. కొంతమంది శనగపిండి కూడా వేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ చేస్తున్నారు అనమాట. ఇంకా నాకేంటంటే శనగపిండి వేయలేదులేండి నేను, ఇంకా మైదా పిండి మాత్రమే వాడాను అనమాట. ఇది వచ్చి కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత అది ఒక స్పూన్ కదా, ఇదైతే ఒక మూడు స్పూన్ల దాకా మైదా పిండి అయితే వేసేసుకున్నాను అనమాట. దీంట్లో కొంచెం ఉప్పు కూడా దానికి తగినంత వేసుకొని దీంట్లో లైట్గా వాటర్ అయితే పోసేసుకున్నానండి. ఆ వాటర్ పోసేసుకొని ఇంకా దాన్ని అయితే ఇలాగ బాగా కలిపి పెట్టేసుకున్నాను. కానీ వెంటనే చేసుకున్నాను. ఉప్పు కూడా బాగానే పట్టిందండి దీనికైతే. యాక్చువల్గా మనం చికెను, చేపలు వీటికైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడతాం కదా, దీనికి అంత అవసరం లేదండి. కానీ ఎందుకో వెంటనే అయితే పట్టేసింది అనమాట. ఇంకా ఫస్ట్ టైం చేసినా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా దీంట్లో సాసులని అవన్నీ ఇవన్నీ కలిపి చేయొచ్చు. కానీ అసలు పిల్లలు ప్లెయిన్గా చేసి తింటారో లేదో ఫస్ట్ మనం చెక్ చేయాలి కదా. ఇంకా అందువల్ల ఏంటంటే నేను ఆ ప్రయోగం అయితే చేయలేదు. ఇది వాళ్ళు తింటే నెక్స్ట్ టైం అలా చేయొచ్చులే అని చెప్పనేసి ఇంకా నేనైతే ఇలా ప్లెయిన్ గానే వదిలేసానండి. ఇంకా ఇదిగో వీటిని అయితే ఇలాగా ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇంకా ఇలాగ నీట్గా అయితే చేసేసుకుంటున్నాను. ఈ ఆయిల్ ఏంటంటే మొన్న నేను పూర్ణాలు చేశాను కదా, ఆయిల్లో ఉందనమాట. ఇంకా ఆయిల్లోనే ఇలా వేసేసేసి ఇంకా వీటిని అయితే నీట్గా ఇలా బాగా డీప్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను అనమాట. కలర్ చూసారా, చికెన్ లాగా ఉంది కదా. ఫస్ట్ మా చిన్నోడు అయితే చికెన్ అనుకొని తినేసాడండి, దాన్ని టెంప్ట్ అయిపోయాడు అనమాట వాడు.
మళ్ళా కొంచెం కొంచెంగా అంత ఇష్టంగా ఏం తినలేదు పిల్లలు అయితే, నేనే తిన్నాను అనమాట. చేసిన కాలీఫ్లవర్ అట్టా కొంచెం హెల్త్కి మంచిది కదా, రసం కూడా చేసాం కదా, ఇంకా రసంలో కూడా బాగానే ఉందండి నంచుకో తింటే. ఇంకా అలాగైతే నేనే తినేసాను అనమాట. ఈ మొత్తం నాకేమో నచ్చింది టేస్ట్, పిల్లకాయలకు నచ్చలేదు. తర్వాత ఇక్కడ ఏంటంటే సిరప్ అయితే పోస్తున్నాను. ఇంకా యాంటీబయాటిక్ ఏంటంటే ఒక త్రీ డేస్ కంటిన్యూ చేస్తున్నానండి. మీరు ఎవరైనా కానీ కొంచెం ఒక పెద్ద పిల్లలు అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కొంచెం నన్ను కానీ అడిగితే ఏదో చిన్న ట్రీట్మెంట్ కావాలంటే నేనైతే చెప్తానండి. నాకు కామెంట్స్ పెట్టినా కానీ, అంటే ఏ మెడిసిన్ కొంతమంది ఉంటారు కదండి, హాస్పిటల్కి వెళ్తే చాలా ఖర్చు అవుతుంది అలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒకవేళ నన్ను అడిగినా కానీ నేను చెప్తానండి మీకు, ఆ పిల్లలకి వాళ్ళ జ్వరం బట్టి వాళ్ళ దగ్గు బట్టి ఏం మెడిసిన్ వాడాలో అని. ఇంకా అదే చెప్దా ఇప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను, మళ్ళీ చెప్పచ్చో చెప్పకూడదని చెప్పలేదన్నమాట. కానీ ఇప్పటికైతే చెప్తున్నాను. ఏదన్నా ఉంటే సింపుల్ ట్రీట్మెంట్ కావాలంటే నేను చెప్తానండి చిన్న పిల్లలకి. ఇంక ఇక్కడ ఏంటంటే పెద్దవాళ్ళకి కూడా చెప్తాను ట్రీట్మెంట్ ఏమన్నా అది కాఫ్ దగ్గు ఏమైనా ఉన్నా కానీ మీకు మెడిసిన్ కావాలన్నా నేను పెడతానండి. ఇంక ఇక్కడ ఏంటంటే బాబు చూసారు, వాడికి నేను ఫోన్ ఇస్తాను రా అనేటప్పటికి ఇంకా నాకు అంత పని పెట్టకుండా వాడు తాగాడనమాట మెడిసిన్ అయితే ఎలాగోలాగా. ఇంకా నేను ఇక్కడ ఏంటంటే జావ అయితే చేస్తున్నానండి. ఇది మల్టీగ్రెయిన్ జావ అనమాట. నేను ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది, పిల్లలకేమో చేసి పెడితే తింటారు, కానీ నాకు కుదరక నేను చేయట్లేదండి. లేకపోతే యాక్చువల్గా నేను ఎప్పటి నుంచో కూడా నేను వాళ్ళకి చేసేదాన్ని. నేను కూడా చూసారు ఎంత డల్ అయిపోయాను, నాకు నేను చూసుకుంటే నాకు అట్లా అనిపించింది. ఇంకేంటంటే పిల్లలకి బాగలేకపోతే ఇంకా యాక్టివ్గా ఉండలేము కదండి, వాళ్ళకి తగ్గేదాకా అయితే అంత అనిపించింది. కానీ చిన్న బాబుకైతే బాగాలేదు కాబట్టి నేను ఇంకా డల్ అయిపోయాను. అదే పెద్దోడికి అంత బాగాలేమే అంత పట్టించుకోను, ఎందుకంటే వాడు మనం మెడిసిన్ ఏం అడిగినా కానీ ఇస్తారనమాట. నేను చూసారు అసలు ఏ రోజు ఎన్నిసార్లు తాగానంటే కాఫీ నాకే తెలియదండి, అట్లా తాగేసానమాట. హెడేక్ వస్తుంది, అంటే ఫుల్ నిద్ర లేదు కదా అందువల్ల హెడేక్ వస్తుంది అనమాట. అలాగా కొంచెం పాలుంటే ఆ మిగిలిన పాలు ఇలా కాఫీ అయితే కలుపుకొని తాగేస్తున్నాను అనమాట. అసలు ఇంట్లో పని ఒక్కటి కూడా కాలేదండి. అసలు స్టవ్ కూడా పాలన్నీ పడిపోయాయి కదా, అది కూడా తుడవలేదనమాట. ఇంకా ఓపిక లేదు, అంట్లు ఉన్నాయి, అంట్లు కూడా కడగాలన్నమాట. అంట్లు కూడా ఇంకా నేను కడగలేనండి. ఇంకా తర్వాత యాక్చువల్గా అయితే నేను సాటర్డే ప్రతి సాటర్డే రోజు ఏంటంటే ముందుగానే పని అంతా చేసుకుంటాను కదా. కానీ ఈసారి ఊరు నుంచి రాగానే బాబుకు బాగలేదు కదా, అందువల్ల ఏంటంటే ఎక్కడ పనులు ఇంకా అక్కడే ఆగిపోయాయి అనమాట. ఇక్కడ చూసారా, ఇంకా నేను జావ అయితే కాస్తున్నానండి. ఫస్ట్ వాటర్ తెరిలిన తర్వాత ఇంక ఇక్కడ ఒక గిన్నెలో ఒక స్పూన్ మా ఒక గంట మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇంకా పెద్దోడు తిననన్నాడు, ఇంకా చిన్నోడు కోసమే అండి. ఇంకా అదిగోలాగా జావ అయితే దగ్గరకు వచ్చేసింది. ఇంక ఈ జావ అయితే పెట్టేస్తాను చిన్నోడికైతే. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much అండి. పిల్లల కోసం కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much.